దేవుడు సమాజాన్ని కలపడానికి ఉన్నాడు, మనిషి దేవుణ్ణి కూడా విభజించడానికి ఉన్నాడు.
అంటరాని వాళ్ళు అంటరాని వాళ్ళు అని ఒక వర్గాన్ని, అటువంటి వాళ్ళ ఇళ్లకు పీఠాధిపతులు వెళ్ళరు, వాళ్ళు వాళ్ళని ఆదరించరు, వాళ్ళని తాకరు.
సన్యాసి కులం ఏంటి? కులము లేదు, గోత్రము లేదు, ఏమీ లేదు.
ఈ సమాధానం కోసం ఈ ప్రశ్న వేశారు.
వాడికి తిరుమలలో కపిలతీర్థం శివాలయం పైన జలపాతం వస్తుంది. ఆ జలపాతం దగ్గర ఉండేది మాలవాడి గుండం. అస్పృశ్యత పాటించను నేను, అందరినీ సమానంగా చూస్తాను అని నన్ను నేను సంస్కరించుకుంటేనే వెంకటేశ్వర స్వామి దర్శనం ఇస్తాడు. ఉరికంబం ఎక్కిన ప్రతి దేశ భక్తుడి చేతిలో ఉండేది భగవద్గీత. సావర్కర్ గారు, బాలగంగాధర తిలక్ గారు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, ఒకే ఒక్కడు చదవలేదు, ఆ ఒక్కడే మొదటి ప్రధానమంత్రి అయ్యాడు.
అదే దౌర్భాగ్యం
స్వామీజీ ఈ సమాజంలో ఉండే అన్ని వర్గాల దగ్గరికి వెళ్ళాలి, ఉందా అందుకు అని అడిగాడు. ఆశ్రమం వరకు ఏమైనా పద్ధతి పెట్టుకోండి, బయట సమాజంలో అందరితో కలిసి ఉండండి, అవసరం సమాజానికి.
ఈ వేదిక మీద కూర్చుని చూస్తూ ఉంటే ఈ హిందూ సమాజమే పరమాత్ముడి యొక్క, కృష్ణుడి యొక్క సుదర్శన చక్రమయ్యి ధర్మరక్షణ కోసం సుదర్శన చక్రం తిరుగుతున్నట్టుగా కనబడుతున్నది మాకు.
ఇక మీదట ఈ దేశంలో ధర్మాచారులు ఏం చేయాలో ఎవరో చెప్పక్కర్లా, సమాజం ఏం చేయాలో ధర్మాచార్యులు చెప్తారు.
చెప్తారు, అదే చెప్పాలా. ఇప్పుడు మేము ఎదురు చూస్తున్నది కూడా దానికోసం.
కాబట్టి ఆ
నమస్తే సదావత్సలయ మాతృభూమి. నమస్కారం మిత్రులారా, నేను మీ madangupta. ఈరోజు మనం ఒక గొప్ప వ్యక్తితో చర్చా వేదిక నిర్వహించుకోబోతున్నాం. అనేక సంవత్సరాలుగా వారు ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం తమ సర్వస్వాన్ని త్యాగం చేసి జాతి శ్రేయస్సే తమ జీవనంగా ధ్యేయంగా బ్రతుకుతున్నటువంటి మహానుభావులు వారు ఈరోజు మన ముందున్నారు. వారే శ్రీ కమలానంద భారతి స్వామీజీ. నమస్కారం స్వామీజీ. ఈరోజు నిజంగా the Madan Gupta channel ప్రేక్షకులు అదృష్టవంతులని చెప్పచ్చు గురుజీ. చాలా చక్కటి కార్యక్రమాలు మీరు ఇప్పటి వరకు నిర్వహించారు. అండ్ ఇప్పుడు కూడా మీరు మరో పాదయాత్రతో ముందుకు వెళ్తున్నారు. ఈ పాదయాత్ర యొక్క ఆశయం ఒక్కసారి మీరు వివరించారు.
నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. దేవాలయం ఆధారంగానే సమాజము నిర్మితమైంది. దేవాలయం ఆధారంగానే ధర్మము, సాంప్రదాయము, సంస్కృతి పరిఢవిల్లాయి. ఆ దేవాలయం అనేది నెమ్మది నెమ్మదిగా మసకబారుతూ ఉన్న స్థితిని చూచినప్పుడు తిరిగి మరలా హిందూ సమాజాన్ని, హిందూ ధర్మాన్ని మనం నిలబెట్టుకోవాలంటే ముందు దేవాలయంలో దీపం వెలగాలని చెప్పి రెండు వేల ఏడు నుంచి రెండు వేల పది వరకు ఒక మూడు పాదయాత్రలు చేశాం. అది అయిన తర్వాత రథయాత్ర చేశాం. ఇప్పటి వరకు అటు ఆంధ్రప్రదేశ్లో, ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిదిన్నర వేల గ్రామాలు నేరుగా నేను వెళ్ళాను.
గ్రామానికి వెళ్ళాలి. ఎందుకు అంటే గ్రామము నాది. నెల్లూరు జిల్లాలో ఉండే గ్రామాలు నావి, ఆదిలాబాద్ జిల్లాలో ఉండే గ్రామాలు నావి, ఆంధ్రప్రదేశ్లో ఉండే గ్రామాలు నావి, తెలంగాణలో భారతదేశంలో ఉండే గ్రామాలన్నీ నావి. ఎందుకంటే నేను హిందువుని, అక్కడ నా హిందువులు ఉన్నారు కాబట్టి నా గ్రామాలు అవి. నా గ్రామానికి నేను పోతున్నా, నా గ్రామంతో నా మనసులో ఉండేటువంటి మాటల్ని పంచుకోవటానికి పోతున్నా. వాళ్ళు వాళ్ళు అక్కడ ఎలా జీవిస్తున్నారో వాళ్ళ విధి విధానాలు ఏంటో తెలుసుకోవడానికి పోతున్నా. ఇది మొదటిది. ఇక గ్రామానికి పాదయాత్ర ఎందుకు చేయాలంటే, పాదయాత్ర చేయటం వల్ల రెండు రకాల అనుభూతులు కలుగుతాయి. ఒకటి, రోజు మనం చెప్పుకునేటువంటి భారతదేశము నా మాతృభూమి, లేదా నమస్తే సదావత్సలే మాతృభూమే.
మాతృభూమి.
మాతృభూమి అంటే మనం ఇంట్లో ఉంటాము, బడికి పోతాము, బజార్లో తిరుగుతాం, మనకేదో రెండు ఎకరాలు మూడు ఎకరాలు పొలం ఉంటే అక్కడికి పోతాం. మనము మొత్తం జీవితంలో మనం చూసే భూమి తక్కువ, కానీ విస్తృతమైంది భారతదేశం. మొత్తము భారతదేశాన్ని మనం చూడలేం, తిరగలేం, మొత్తం సాధ్యం కాదు. కానీ మనం ఎంత దూరం నడుస్తూ ఉంటామో ఇదంతా రోజు నేను స్మరించే భారతదేశమే కదా అనే అనుభూతి కలుగుతుంది. ఈ పర్వతాన్ని చూచినప్పుడు, ఈ నదిని చూచినప్పుడు, ఈ ఊరుని చూచినప్పుడు, అక్కడ గోసంతతిని చూచినప్పుడు, అక్కడ జనాలను చూచినప్పుడు, జనపదాలను చూచినప్పుడు, ఓ రోజు నేను స్మరించుకునే భారతదేశం ఇదే కదా, ఆ అనుభూతి కలుగుతుంది. అంటే నేను భారతీయుడిని, నాది భారతదేశము అనే అనుభూతి కలగడం అనేది కూడా ఒక వరం. దాన్ని మనం పొందొచ్చు, మొదటిది. రెండు, మన హిందూ ధర్మానికి సంబంధించిన విషయాన్ని మొదటి నుంచి నిలబెట్టుకుంటూ వచ్చింది ఎవరు అంటే సాధు సంతులు, బైరాగులు, విరాగులు, మఠాధిపతులు, పీఠాధిపతులు, మహామండలేశ్వరులు, జగద్గురువులు చాలామంది. ఎవరి ఎవరి స్థాయిలో వాళ్ళు పనిచేశారు. కులంతో సంబంధం లేదు. నా అనుభవంతో చెప్తున్నాను, ఈ రోజుటికి అన్ని కులాల్లో గురువులు ఉన్నారు, గురువు ఉపదేశం చేస్తున్నారు.
అవునండి.
ఆ ఉపదేశం తీసుకుని వాళ్ళ గురువు చెప్పినట్టు నడుచుకుంటున్నారు, నియమ నిబద్ధతతో నడుచుకుంటున్నారు. నేను మిర్యాలగూడలో గాంధీనగర్ అని అక్కడ మాదిగ వాళ్ళు ఉంటారు అంతా కాలనీ, అక్కడికి తీసుకెళ్ళారు నన్ను, పిలిచారు, నేను వెళ్ళాను. అక్కడ ఒక ఇంట్లో నాకు భోజనం ఏర్పాటు చేశారు. నాకు ఆ అమ్మాయి పేరు ఇప్పటికి కూడా గుర్తు, వెళ్ళి పదేళ్ళు అయింది. ఇట్లా వేశారు, వాళ్ళ ఇల్లు చిన్నది, వాళ్ళు ఆటో నడుపుకొని జీవిస్తారు. నేను అలా కూర్చున్న ఎదురుగా ఒక చిన్న టీపాయ్ వేశారు. ఆ అమ్మాయి స్నానం చేసింది, చక్కగా తలస్నానం చేసి మడిగట్టుకొని వంట వండింది. నేను తింటూ ఉంటే నేను మామూలుగా మాట వరుసగమ్మ ఉల్లి వేయలేదు కదా అన్న. స్వామి, మేము శివుడికి మొక్కుకుంటాము, మా ఇంట్లో ఉల్లి వెల్లుల్లి తినము, మేము ఏమీ తినము, మేము శాకాహారులు ఉంటాము అని చెప్పి నేను కూర్చున్న పక్కన గోడకి పార్వతీ పరమేశ్వరుని ఫోటో ఉంటే ఆ ఫోటోని చూపించి, ఈ శివుణ్ణి మేము నమ్ముకున్నాము, మేము చెరువు గట్టుకు పోతాము, సంవత్సరానికి ఒక్కసారి శ్రీశైలం పోయి మల్లన్నని దర్శనం చేసుకొస్తామని చెప్పింది.
ఇప్పుడు నేను పాదయాత్ర చేస్తే ఆ గ్రామానికి పోతే, ఆ ఊరికి పోతే, ఆ మాదిగాడికి పోతే, ఆ ఇంటికి పోతే నాకు సుజాత పరిచయం అయింది, వాళ్ళ నిష్ఠ పరిచయం అయింది, వాళ్ళ భక్తి పరిచయం అయింది, వాళ్ళ సంస్కారం పరిచయం అయింది. ఇది నేను ప్రపంచానికి చెప్పగలిగాను. కాబట్టి సమాజంలో ఎక్కడెక్కడ మంచితనం ఉందో, ఎక్కడెక్కడ సాంప్రదాయం భక్తి బతికి ఉందో దాన్ని ప్రపంచానికి పరిచయం చేయడానికి ఇది ఉపయోగపడుతుంది.
చాలామంది ఈ విమర్శ చేస్తూ ఉంటారు, అందుకు అడుగుతున్నాను నేను మిమ్మల్ని. అంటరాని వాళ్ళు అంటరాని వాళ్ళు అని ఒక వర్గాన్ని సమాజానికి దూరంగా ఉంచారు. అటువంటి వాళ్ళ ఇళ్లకు పీఠాధిపతులు వెళ్ళరు, వాళ్ళు వాళ్ళని ఆదరించరు, అండ్ స్వాములు వాళ్ళతోటి ఇచ్చేయరు, వాళ్ళని తాకరు. ఇటువంటి అనేక రకాలైనటువంటి ఇవి ప్రచారంలో ఉన్నాయి. మరి మీరు మీరు ఎలా వెళ్ళారు?
అంటే పీఠాధిపతులుగా జగద్గురువులుగా ఎవరున్నారో వాళ్ళ నియమనిష్టలు వాళ్ళకు ఉండనియండి, వాళ్ళు అలా ఉండాలి.
వెళ్ళవచ్చా?
ఎందుకంటే వాళ్ళు ఎవరిని తాకరు, వాళ్ళ శిష్యులు కూడా వాళ్ళు తాకడానికి ఏం లేదు.
అవును.
కాబట్టి వాళ్ళకు ఉండేటువంటి పద్ధతి అది ఉండనీయండి, నీతి ఆ నియమనిష్టలు. నేను దీక్ష సన్యాసాశ్రమాన్ని స్వీకరించింది కుర్తాళం సిద్ధేశ్వర పూజ్యశ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు మా గురువు గారు. నేను వారి దగ్గరికి వెళ్ళి వారితో ఈ విషయం చెప్పాను, ఇలా అనుకుంటున్నాను అని. నేను అంతకుముందు ఒక సాంప్రదాయంలో సన్యాసం తీసుకున్న బాసర్లోనే, అలా ఒక నాలుగేళ్ళు కాషాయంతోనే ఉన్నా నేను. కానీ తర్వాత నాకు కొంతమంది పెద్దలు సలహా ఇచ్చారు, అలా కాదు, నీవు ఈ విధంగా సన్యాసం వైదికంగా తీసుకోవటం మంచిది శాస్త్ర ప్రకారం అన్న తర్వాత అక్కడికి వెళ్ళాను. నేను సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి ఎదురుగా కూర్చుని, స్వామీజీ నేను ఎందుకు సన్యాసం తీసుకుంటున్నానంటే ఈ సమాజంలో ఉండే అన్ని వర్గాల దగ్గరికి వెళ్ళాలి, నేను వాళ్ళని ముట్టుకోవాలి, నేను వాళ్ళని తాకాలి, వాళ్ళ నెత్తి మీద చేపెట్టాలి, నేను ఏదో ప్రార్థన చేయడమో లేకపోతే ఆశీర్వాదం చేయడం చేయాలి, దీనికి మీరు దీక్ష ఇవ్వగలరా, అనుమతి ఉందా అందుకు అని అడిగాను. సన్యాసి కులం ఏంటి? అన్నీ వదిలేసిన వాడికి అన్నీ వదిలేసిన వాడికి కులం ఎక్కడుంది?
ఈ ఈ సమాధానం కోసం ఈ ప్రశ్న వేసింది
మన కులము లేదు, గోత్రము లేదు, ఏమీ లేదు. బంగారంగా నీకు సమాజంలో ఇష్టం వచ్చినట్టు పనిచేసుకో అన్నారు. నేను ఆ కాళ్ళ మీద పడి దండం పెట్టాను. అందుకని సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి దగ్గరే నేను దీక్ష తీసుకున్నాను.
ప్రసాదరాయ కులపతి గారు వారి పూర్వాశ్రమంలో.
వారి దగ్గర వారు నాకు అనుమతి అంటే విషయం చెప్పారు. నేను అందుకునే ఇప్పుడు దండం కూడా చేతిలో ఉంది నాకు. నేను శంకరాచార్య పరంపరలో భారతీది శృంగేరి పరంపరలో ఉన్నాను.
అవును అవును
కంచి స్వామివారి దగ్గరికి వెళ్ళాను నేను. వారు నన్ను చాలా దగ్గర తీస్తారు, ఎంతో ఆత్మీయంగా. ఎవరు? విజయేంద్ర సరస్వతి స్వామి.
విజయేంద్ర సార్.
ఆశ్రమం వరకు ఏమైనా పద్ధతి పెట్టుకోండి, బయట సమాజంలో అందరితో కలిసి ఉండండి ఆయనే చెప్పారు.
స్వామివారు వారే వెళ్ళాలా, వెళ్ళండి, అందరి దగ్గర ఉండు, ఈరోజు అందరి దగ్గర కలిసి పనిచేస్తున్నది మీరే, మీరు అవసరం సమాజానికి అని ఆశీర్వదించారు. అందుకని ఏంటంటే వాళ్ళకేమి బాధ లేక లేకపోతే ఇవన్నీ తెలియక ఏం కాదు, వాళ్ళు చెయ్యలేరు. మనం చేస్తుంటే ఆశీర్వదిస్తాం. జయేంద్ర సరస్వతి వారు గుంటూరులో సదస్సు పెట్టారు, అందరినీ పిలిచారు. జయేంద్ర సరస్వతి వారు అదే మాట చెప్పారు, మేము మాకు అన్ని సమాజంలో ఏం జరుగుతున్నాయో మాకు తెలుసు, కానీ మేము ఒక చట్టంలో ఉన్నాం, ఇక్కడి నుంచి మేము బయటికి రాలేము, మీరు చేస్తున్నారు, మీరు చెయ్యండి, మీకు ఏమైనా అవసరాలు ఉంటే చెప్పండి. అంటే వాళ్ళకి ఏం తెలియక కాదు, వాళ్ళకి తెలుసు,
వాళ్ళకున్న
దా దాని ప్రకారం వాళ్ళు ఎలా చేయాలో అలా చేస్తున్నారు.
చేస్తున్నారు.
అందువల్ల నా వరకు నాకు వచ్చినంత వరకు ఇబ్బంది ఏం లేదు. కాబట్టి నేను అన్ని వర్గాలు అసలు అసలు నాకున్నటువంటి ఒక ఒక ఏమంటాం అనుమతి అంటే యాక్సెప్టెన్స్ అంటారు, అంగీకారం, ఈ రకంగా ఉంటున్నాను కాబట్టి నన్ను అందరూ కాస్త అభిమానం అనేది అందుకుంది. అభిమానులు అన్నం అభిమానము.
మొన్న పోయినసారి దోర్నాలలో ఆదిజాంబవ విగ్రహం దాన్ని పిలిచారు మిమ్మల్ని.
పిలిచారు నన్ను, మీరు కూడా ఆ కార్యక్రమానికి వస్తున్నారని చెప్పారు.
వచ్చాను వచ్చాను వెళ్ళొచ్చాను నేను వెళ్ళొచ్చాను.
మీరు వచ్చారు. నేను ఆ కార్యక్రమానికి
మీకు ఆ రోజు ఏదో వేరే పని పడి మీరు
నేను ఆ కార్యక్రమానికి వెళ్ళాను. తర్వాత ఇప్పుడు నిన్న హరిహర క్షేత్రం ఉంది అక్కడ మన కర్ణాటకలో, నారసింహ నారసింహ ప్రకాశానంద భారతీ స్వామి మొన్ననే మొన్న పదహారో తేదీ భారతదేశంలో చాలా పెద్ద ఆర్గనైజేషన్ ప్రారంభమైంది బెంగళూరులో.
అవును అవును
మొత్తం భారతదేశం నుండి వెయ్యి మంది సన్యాసులు పీఠాధిపతులు అక్కడికి వచ్చారు. చాలా పెద్ద కార్యక్రమం, భారతీయ ధర్మాచార్య సదస్సు అనేది ఒక ఆర్గనైజేషన్. చాలా పెద్ద ప్రయత్నం, చాలా బ్రహ్మాండమైన దిశానిర్దేశనం జరుగుతుంది. నేను కూడా దానికి వెళ్ళాల్సింది, కొంత కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల నేను వెళ్ళలేదు.
రేపు నెక్స్ట్ మంత్ సిక్స్త్న నేను వెళ్తున్నా హరిహరపుర.
పురా వారు అద్భుతమైన ప్రణాళిక రచన చేశారు.
అది చెప్పారు స్వామీజీ,
తర్వాత కంచిస్వామి వారు వెళ్ళారు. అందరూ ఒకే వరుసలో హాల్లో కూర్చున్నారు మొదటిసారి. చాలా మంచి ప్రయత్నం, చాలా విజయవంతమైనటువంటిది. మేమందరం కలిసి ముందుకు పోతున్నాం. ఇక మీదట ఈ దేశంలో ధర్మాచార్యులు ఏం చేయాలో ఎవరో చెప్పక్కర్లా, సమాజం ఏం చేయాలో ధర్మాచార్యులు చెప్తారు.
చెప్తారు. అది అదే చెప్పాలా, ఇప్పుడు మేము ఎదురు చూస్తున్నది కూడా దానికోసమే.
కాబట్టి ఆ ఇంతకుముందు ధర్మాచార్యులు ఒక వేదిక మీద తీసుకురావాలంటే ఎవరో పిలిస్తే మేము వచ్చి కూర్చునేవాళ్ళం కాదు, మనమే కూర్చుందామని ఆలోచన చేశారు. అది విజయవంతమైంది చాలా చక్కగా. కాబట్టి నిరంతరం సమాజంలో ఏమేమి చేసుకోవాలో అవి చేసుకుంటూ వస్తున్నారు.
ఆయన ఇక్కడ కూడా హరిహరపుర స్వామీజీ ఇక్కడ కూడా ఒక మాదిగ పీఠాన్ని ఏర్పాటు చేశారు, ఆది జాంబవ పీఠాన్ని.
అదేదో చెప్తున్నాను, ఆయనే ఆదిజాంబవంత్ కాదు, మాతంగ మాతంగ పీఠం అని లక్కిరెడ్డిపల్లి, రాయచోటి నుంచి పదిహేను కిలోమీటర్లు.
మాతంగ మాతంగ పీఠం లక్కిరెడ్డిపల్లిలో.
అక్కడికి వెళ్ళాను నేను.
ఆహా, లక్కిరెడ్డిపల్లి వచ్చారా? ఓకే ఓకే.
లక్కిరెడ్డిపల్లికి నేను వెళ్ళాను. విరజానంద స్వామి వచ్చారు కడప దగ్గర బ్రహ్మంగారి మఠం దగ్గర నుంచి, వారు కర్ణాటక నుంచి వచ్చారు.
ఆహా,
దానికి సంబంధించి ఒక మంత్రి ఈయన దామోదర రాజనరసింహ వచ్చారు. తర్వాత అక్కడ కేంద్ర మంత్రి ఒక ఆయన కర్ణాటక ఆయన వచ్చారు.
ఓ
తర్వాత తమిళనాడు నుంచి ఒక ఆయన వచ్చారు మంత్రి. వాళ్ళందరూ వచ్చారు. అంటే ఆ సామాజిక వర్గానికి చెందినవారు వాళ్ళందరూ వచ్చారు. అక్కడ ఆశ్రమం నిర్మాణం ఒక సంవత్సరంలో పూర్తి చేయాలని నిర్ణయం కూడా చేశారు. మాతంగ సంప్రదాయం. ఆయన ఇక్కడే ధర్మజాగరణ పనిచేస్తున్నారు. ఆయనకి సన్యాసం ఇచ్చారు.
అవును అవును.
సన్యాసం ఇచ్చి మొన్న పదహారో తేదీ వాళ్ళందరితో పాటు ఆయన కూర్చోబెట్టుకున్నారు.
అచ్చా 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 అచ్చా.
ఇంకేంటి, ఇంకేం కావాలో మీకు, ఇంకా ఏం కావాలో?
ఇది
అందుకని హిందూ సమాజంలో
లేదు లేదండి, మనకు లోపల చాలా జరుగుతున్నాయి కానీ అది బయటకు తెలియడం లేదు.
నేను అనేది ఇప్పటి వరకు కనీసం దానికి సంబంధించినటువంటి ఒక వ్యవస్థ లేదు.
ఇప్పుడు మా నిన్న మీరు ఒక మాట అన్నారు, ఇది ఒక గుడిలో మాలలకి ల్యాండ్ ఇచ్చారు అని.
ఇక్కడే మన ఇక్కడే కృష్ణానది ఒడ్డున బీ బీచ్ బీచ్పల్లి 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 ఆంజనేయ స్వామి దేవాలయం
బీ బాచుపల్లి బీచ్పల్లి బీచ్పల్లి దాదాపు వెయ్యి సంవత్సరాల పూర్వం ఆలయము దాంట్లో ఇచ్చారు.
పూర్వం మాలలకి ఇచ్చారు, మాదిగలకు కూడా ఇచ్చారు. ఇక్కడ ఈ ప్రాంతంలోనే మెదక్, రంగారెడ్డి ఈ జిల్లాల్లో. అంతెందుకు మన తిరుమల దేవాలయం
మరి దేవాలయాల్లోకి వీళ్ళకి రా అర్హత లేదు అది ఇది అని చెప్పి ప్రచారం చేస్తారు.
తర్వాత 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 ర్యాగింగ్ ఎక్కువైంది. అక్కడ చేస్తే స్టూడెంట్స్ ర్యాగింగ్, సమాజంలో అయితే సోషల్ ర్యాగింగ్. ఇది సోషల్ ర్యాగింగ్.
నిజమే,
ఒక కులం పట్ల ఒక కులం కాదు, అదే కులంలో కూడా పేదవాడిని ర్యాగింగ్ చేస్తారు. మన బంధువుల్నే ఒక వంద మందిని పెళ్ళికి పిలిచామండి, మనం మనం పోయి ఆహ్వాన పత్రిక ఇస్తేనే వస్తారు. కానీ అందులో బాగా కలిగిన వాళ్ళందరినీ ఒక మర్యాదగా చూస్తారు. మన బంధువులే. కొంచెం ఆర్థికంగా తక్కువగా ఉండేవాళ్ళు అసలు పట్టించుకోరు. వాడే ఒక వచ్చి మూల కూర్చొని నాలుగు మెతుకులు తిని వెళ్ళిపోతారు.
తినిపోతాడు.
సో సమాజంలో మూర్ఖత్వము లేకపోతే ఈ అహంకారం, అది కులంతోనో లేకపోతే ఇంకో దాంతో కాదు, ఎక్కడ
కానీ ఆనాడు లేదు అని చెప్పడానికి ఇది మంచి ఉదాహరణ కదండి.
ఉందా లేదా అని కాదు, ఉంటే పోగొట్టడానికి ప్రయత్నం చేశారు.
రైట్.
ఒకవేళ ఉండిందే కానీ పోగొట్టడానికి ప్రయత్నం చేశారు. మీకు తిరుమల కంటే మించిన సంస్కరణ ఏముంది? తిరుమలలో పాపం ఇప్పుడు మన మన తీర్థం ఏం తీర్థం అది, కపిల తీర్థం.
కపిల తీర్థం.
కపిల తీర్థం శివాలయం పైన జలపాతం వస్తుంది. ఆ జలపాతం దగ్గర ఉండేది మాలవాడి గుండం.
మాలవాని గుండము. ఆ రోజుల్లో శివుణ్ణి దర్శనం చేసుకోవాలా, ఎందుకని పోయేది విష్ణువాలయం కాబట్టి ముందు కపిల తీర్థంలో శివుణ్ణి దర్శనం చేసుకోవాలి, ఆ పైన మాలవాడి గుండంలో స్నానం చేయాలి, అక్కడి నుంచి అలిపిరి దగ్గరికి పోవాలి. మెట్లు కూడా లేని రోజుల సంగతి. మాదిగ వాళ్ళు వెంకటేశ్వర స్వామికి ఎంత పొడుగు పాదరక్షలు ఎద్దు చెప్పుతో ఎద్దు చర్మంతో కుట్టి అక్కడ పెడతారు.
చెప్పులు, అవును అవును.
ఆ చెప్పెత్తి నెత్తి మీద ఇటు కొట్టుకోవాలా, కొట్టుకొని కొండెక్కాల. అస్పృశ్యత పాటించను నేను, అందరినీ సమానంగా చూస్తాను అని నన్ను నేను సంస్కరించుకుంటేనే వెంకటేశ్వర స్వామి దర్శనం ఇస్తాడు. అందువల్ల ఈ సమాజంలో ఈ సంస్కరణలు తీసుకురావడానికి దేవాలయాన్నే మార్గంగా ఎంచుకున్నారు
ఇప్పుడు ఆయనకి అత్యంత సన్నిహితుడైనటువంటి ఈయన బాబాజీ, హాతీరాం బాబాజీ, the Lambada.
హతీరాం బాబా. ఇప్పుడు దేవాలయంలో, మన దేవాలయాలు ఇక్కడ ఉండే దేవాలయాల్లో కూడా మాదిగ కులస్తులకి మాన్యాలు ఎందుకు ఇచ్చారంటే వాళ్ళు ఢంకా తయారు చేసి ఇస్తారు. ఢంకా తయారు చేసి ఇచ్చేది మాదిగ వాడు. ఇనుప బకెట్లు రాకముందు బావిలో నుంచి నీళ్లు తోడింది చర్మం బకెట్తో.
అవును,
ఆ తోలు బకెట్ తయారు చేసి ఇచ్చింది కూడా మాదిగ వాళ్ళు. దేవాలయానికి ఈ సేవ వాళ్ళు చేసినందుకు వాళ్ళకి మాన్యం ఇచ్చారు. మాలవాళ్ళు డప్పు చాటింపు వేస్తారు, మిగతా కార్యక్రమాలు శుభ్రం చేయటం వాళ్ళకి ఇచ్చారు. కాబట్టి ఎవరిని తక్కువ చేయలేదు, అందరినీ కలుపుకుపోయే ప్రయత్నం దేవాలయం ద్వారా చేశారు. కానీ ఆ దేవాలయమే కులాల విభజనకు దూరం పెట్టడానికి కారణమని మనం దేవాలయాన్ని నిందిస్తున్నాం.
నేను మిమ్మల్ని ప్రత్యేకంగా ఈ విషయం అడగడానికి కారణం అదే,
దేవాలయం దేవాలయం లోపలికి మనం పోతే మన పూజ, దేవుడు బయటికి వస్తే సమాజం పూజ.
సమాజ పూజ.
ఇప్పుడు పల్లకిని అందరూ మోస్తే దేవుడు ముందుకు పోతాడు. కాబట్టి పల్లకి మళ్ళా దేవాలయం వచ్చే లోపల గ్రామంలో ఉండే ప్రతి మగవాడు పల్లకి మోస్తాడు.
అవునండి,
ప్రతి మహిళ ఇంటి ముందు నిలబడి హారతి ఇచ్చి నై నైవేద్యం ఇస్తారు.
హారతి సతీ.
కాబట్టి దేవుడు సమాజాన్ని కలపడానికి ఉన్నాడు, మనిషి దేవుణ్ణి కూడా విభజించడానికి ఉన్నాడు ఏదో ఒక పేరుతో. అందువల్ల ఈ విషయాల్ని సమాజంలో చెప్పి సమాజంలో ఒక నూతనమైన ఒక చైతన్యాన్ని, యువత అసలు మంచి యవ్వనంలో ఉన్నప్పుడు, రక్తం ఉరకలెత్తుతున్నప్పుడు అప్పుడు దేశం కోసము సమాజం కోసం పనిచేయాలా చేయాలనే ఆలోచన ఉంటుంది. సమా ఇంకా వాడికి లోపల అవినీతి అనేది అంటదు, మకిలి అంటదు, నిజాయితీగా ఉంటాడు, నిర్మలంగా ఉంటాడు. అటువంటి సమయంలో మనం ఈ దైవీ భావాలు, సమాజము, దేశము అనే భావాలు నాటితే వాడు జీవితాంతం ఆదర్శంగా జీవిస్తాడు.
కానీ ఇక్కడ ఒక విచిత్రమైన విషయం మీతోటి చెప్పమంటారా? ఇద్దరు ముసలాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
ఏది కుర్రాళ్ళ గురించి, కుర్రాళ్ళ కుర్రాళ్ళు ఎలా ఉండాలి అని. ఇది నిజంగా ఇప్పుడు ఈ ఈ ఒక్క జాతిలోనే అది అంటే నా నా తర్వాత తరం ఇలా ఉండాలి అని కోరుకునేటటువంటి లక్షణం బహుశా ఈ జాతిలో ఈ జాతిలో మాత్రమే ఉందనుకుంటున్నాను నేను.
ఇప్పుడు ఇక్కడ వయసుతో సంబంధం లేదు, జన్మతో సంబంధం. ఇక్కడ ఏమిటంటే ఒకప్పుడు, ఇప్పుడు కూడా అక్కడక్కడ మనకు ఫోటోలు పెడుతారు ఫేస్బుక్లో, ఐదు తరాల వాళ్ళు ఇంట్లో ఉంటారు, ఐదు తరాల వాళ్ళు ఇంట్లో ఉంటారు.
ఇంట్లో ఉండే
తండ్రి మాట జవదాటని కొడుకులు ఉండే కుటుంబాలు చాలా ఉన్నాయి. బయటకు వచ్చే జగడాలు పెట్టుకునేవాళ్ళే, అట్లేం కాదు.
కానీ వాటిల్నే చూపిస్తారు.
ఎక్కువ ఆదర్శంగా ఉండేవాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఎన్నో కుటుంబాలు ఇదింత ఏమంటాం, బిందెల్లో అన్నం, సెరవల్లో అన్నం వండుకునేటువంటి కుటుంబాలు నేను చూశాను.
నేను మా మా కుటుంబం అలానే ఉండింది గురూజీ.
ఇప్పుడు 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 ఇప్పుడు
మా ఇంట్లో నలభై మంది, ఐదుగురు అన్నదమ్ములు
సభ్యులు. అందుకని మన ప్రవృత్తిలో కలిసి జీవించేటువంటి తత్వం ఉంది. పని కట్టుకొని మనం కలిసి ఉండకూడదని తెగదెంపులు చేసుకుంటున్నాం.
చేసుకుంటున్నాం.
అట్లేం కాదు, సమాజంలో మంచి మార్పులు వస్తాయి. హిందుత్వానికి సంబంధించి రెండు అంశాలు కదా, ఒకటి ప్రపంచం, రెండు భారతదేశం. ప్రపంచం అంతా వాళ్ళంతట వాళ్ళు తెలుసుకుని హిందుత్వం వైపు వస్తున్నారు ఒకటి. రెండోది, కొన్ని మతాలు వాళ్ళ వాళ్ళ పాత పద్ధతుల్ని వదిలిపెట్టి కొత్త పద్ధతుల్లోకి వస్తున్నారు. మూడోది, భారతదేశం ఇప్పుడిప్పుడే మేలుకుంటున్నది. భారతదేశం డెబ్బై ఐదేళ్ళే నిద్రపోయి, అంతకుముందు నిద్రపోలే.
ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చెప్పారు గురూజీ.
ఎందుకంటే ఉరికంబం ఎక్కిన ప్రతి దేశభక్తుడి చేతిలో ఉండేది భగవద్గీత.
అవునండి,
కాబట్టి దేశభక్తిని, ధర్మాన్ని వదిలిపెట్టకుండానే పట్టుకొచ్చుకున్నారు. దైవభక్తి లేకపోతే దేశభక్తి లేదు. భగవద్గీత చదవకుండా ఉన్నవాడు ఒకే ఒక్కడు. మిగతా జాతీయ నాయకులందరూ, సావర్కర్ గారు, బాలగంగాధర తిలక్ గారు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, మొత్తం తీసుకోండి అందరూ భగవద్గీత చదివారు. లేకపోతే ఇంకా మిగతా ధార్మిక అంశాలు. ఒకే ఒక్కడు చదవలేదు, ఆ ఒక్కడే మొదటి ప్రధానమంత్రి అయ్యాడు.
అదే దౌర్భాగ్యం. ఇప్పుడు ఆ పెట్టినటువంటి పెంట ఇప్పుడు దాకా కడుక్కోలేక చూస్తున్నాను
అందువల్ల ధార్మికమైన దేశం కొద్దిగా పక్కకు పోయింది, మళ్ళీ పట్టాలు ఎక్కిస్తే సరిపోతుంది.
నేను. నిన్న ఒక ఒక చిన్న సంఘటన. ఓ స్కూల్కి ఒక అధికారి వెళ్ళాడు. వెళ్ళి ఏమరా కలియుగం ఎప్పుడు మొదలైంది అని అడిగాడు. కలియుగం ఎప్పుడు మొదలైంది అంటే పిల్లలందరూ గమ్ముగా ఎవడు నోరెత్తడంలే. ఇంతలోపల కుర్రాడు చేయి పైకెత్తాడు. వాడిని లేపి ఎప్పుడు మొదలైందిరా? ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు అని అన్నాడు.
సరిగ్గా చెప్పాడు.
సో మనకు కలియుగం మొదలైంది మాత్రం ఖచ్చితంగా కలిపురుషుడు. మీకు కలిపురుషుడి లక్షణాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ మన మొదటి ప్రధానికి ఉన్నాయి. నేను ఏం భయపడడం లేదు చెప్పడానికి.
అలాగే పాదయాత్రలో ప్రధానంగా ఈసారి ఆ ట్రస్టులు అంటే భజన మండలి, భక్త మండలి ఇది రిజిస్టర్ చేసుకోవటం, వాళ్ళందరినీ కూడా ఈ పాదయాత్ర చివరిలో తిరుపతి చేరుకున్నప్పుడు అక్కడికి పిలవటం, అక్కడ చాలా పెద్ద భక్తి సంగమం అనే పేరుతో కార్యక్రమం ఏర్పాటు చేయటం. భక్తి భక్తి ఉద్యమం ద్వారానే ఈ దేశంలో సంస్కరణలు వచ్చాయి.
రాష్ట్ర ఉద్యమం మొదలవుతుంది
భక్తి ఉద్యమము, భక్తి ఈరోజు సమాజానికి కావాల్సింది భక్తి. భక్తి ద్వారానే శక్తి, భక్తి ద్వారానే యుక్తి, భక్తి ద్వారానే భుక్తి, భక్తి ద్వారానే ముక్తి.
ముక్తి
ఇది తీసుకెళ్తున్నాం. అందువల్ల పాదయాత్ర అనేది ఈ అందరికీ పిలుపునిస్తున్నాను. మీకు ఎప్పుడెప్పుడు అవకాశం ఉంటే అప్పుడప్పుడు రండి, దాంట్లో నడవండి, గ్రామాలను చూడండి.
ఖచ్చితంగా.
ఈ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక జిల్లా, రాబోయే రెండు మూడు సంవత్సరాల పాటు పాదయాత్రలోనే ఉంటాను. అన్ని గ్రామాలు, ఇటు తెలంగాణ కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు,
మీ మీ మీరు ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఉంటారు అనేది ఒక ఒక ఇదిగానిస్తే మా ప్రేక్షకులకు కూడా దాన్ని అందించడానికి ప్రయత్నం చేస్తాం.
మీకు మొత్తం ఏ మార్గంలో నడుస్తున్నానో అవన్నీ వచ్చేస్తాయి ముందుగా. అవును, ప్రేక్షకులు రా, ఇక్కడ అందరూ కదిలి రావాలి. ఎక్కడ చేస్తున్నాం అక్కడ, చిత్తూరు జిల్లా అయితే చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా అయితే తిరుపతి జిల్లా, ఇట్లా ఆ జిల్లాల్లో మన మార్గంలో మనం పోతుంటే మిగతా వాళ్ళు వచ్చి కూడా అక్కడ పాల్గొనవచ్చు. అక్కడ వచ్చి ఇది ఒక భక్తి మార్గం. భక్తి మార్గం వల్లనే రామకృష్ణ పరమహంస ద్వారా వివేకానందుడి దేశానికి దొరికాడు.
అవునండి,
భక్తి మార్గం ద్వారానే సమర్థ రామదాసు ద్వారా శివాజీ దొరికాడు. భక్తి మార్గం ద్వారానే విద్యారణ్యుల ద్వారా మనకు విజయనగర సామ్రాజ్యం వచ్చింది.
ఏర్పడింది.
భక్తి అనేది భారతదేశం యొక్క అది మన పేటెంట్ రైట్, అది మన అస్తిత్వం, అది అస్మిత. అందుకని భక్తి ఉద్యమాన్ని మనం నిర్మాణం చేయబోతున్నాం.
ఇప్పుడు ఈ
కాబట్టి ఒక హైడ్రాలిక్ మెషిను, దానికి సంబంధించిన బెజ్జం చాలా సన్నది ఉంటుంది, వంద టన్నుల బరువు ఎత్తగలదు. భక్తి అనేది చాలా సాత్వికం, భక్తి అనేది చాలా సాత్వికం, కానీ అది చేసే పని చాలా పెద్దది. అందుకని ఆ తత్వాన్ని మన సమాజంలోకి పాతది ఏది ఉందో ఆ కాలవను తవ్వి గట్లు సరిచేసి ఆ ప్రవాహాన్ని తీసుకు
ఇది ఇది చాలా నిజంగా చాలా మంచి యోజన చేశారు గురూజీ. ఇప్పుడు ఒక నాలుగు వందల సంవత్సరాల చరిత్రను తీర్చుకుంటే ముస్లింల భయంకరమైనటువంటి అరాచకాలు భారతదేశంలో ముస్లింల ద్వారా జరుగుతుంది. అప్పుడు కూడా భక్తి ఉద్యమమే మొదలైంది. సూరదాస్, కబీర్ దాస్, అండ్ Tukaram and Chaitanya Mahaprabhu, ఇటువైపు వస్తే మన అన్నమాచార్యుడు, ఇంకా భక్త రామదాస్,
Tukaram, Chaitanya, అన్నమాచార్యుల వారు, భక్తరామదాసు. అసలు వీళ్ళు ఎవరూ కాకుండా ఊరికి ఒకడు ఉండాడు.
ఊరికొకడు ఉండారు.
మన గ్రామాల్లో తిరుగుతుంటే తత్వాలు వింటుంటే అసలు ఎన్ని ఉన్నాయి, కొన్ని లక్షలు ఉన్నాయి.
అవునండి అవునండి అవునండి.
మా ఊర్లో ఈ గురువు ఉండాడు, మా ఊర్లో ఆ సాధువు ఉండాడు, మా ఊర్లో ఈ యోగి ఉండాడు,
ఆయన దగ్గర తత్వాలు నేర్చుకొని పాడేవాళ్ళు ఈనాటికి ఉన్నారు.
ఉన్నారు.
చాలా చాలా నిజంగా మీరు చేస్తున్నటువంటి ఉద్యమం ఏదైతే ఉందో అది ఈనాడు ఈ పరిస్థితులకి కావలసినటువంటి ఉద్యమం. భగవంతుడి కృప ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతదేశపు ఖ్యాతి పెరుగుతూ ఉన్నది. అండ్ ఆర్థికంగా రక్షణ రంగంలో అన్ని రంగాల్లో భారతదేశం సమృద్ధిని సాధించింది. అండ్ ధర్మరంగంలో కూడా భారతదేశం ఖచ్చితంగా తన అస్తిత్వాన్ని నిలుపుకుంటుంది అని మీలాంటి వారిని చూసిన తర్వాత మాకు ధైర్యం కలుగుతుంది. చాలా చాలా ధన్యవాదాలు గురూజీ. మీరు
విజయోస్తు, సంకల్ప సిద్ధిరస్తు.
ఇదండి ఈరోజు మన చర్చావేదిక. గురువు గారిని చూసిన తర్వాత మనం ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం ఎంత త్యాగం చేయగలం, ఏమి త్యాగం చేయగలం అని ప్రతి ఒక్కరూ ఆలోచించాలా. నేను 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 అనుకుంటూ ఉంటే నేను మిగలదు. మనం మనం అనుకుంటుంటేనే మనకు తోడుగా నిలబడేటటువంటి వారు ఉంటారు. కాబట్టి మిత్రులారా, మనం కూడా స్వామివారి ఉద్యమంలో ఒక సమిధనై మనము పనిచేద్దాం. ఈ కార్యక్రమానికి మన చేయూతను కూడా అందిద్దాం. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే the Madan Gupta ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీ మిత్రులకు కూడా madangupta ఛానల్ను పరిచయం చేయండి. జై సనాతన ధర్మం, జై హింద్, జై మా భారతి. నమస్కారం మిత్రులారా, మీ madangupta.